మునుముందు రాజకీయ నాయకులు కూడా అరెస్టు స్టార్ట్ అయితే పరిస్థితి ఎలా ఉంటుంది? ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ పేర్లు కూడా ముందు ముందు బయట బయటకు రాబోతున్నాయి. దానికోసం కూడా చాలామంది పార్టీ మారే యోచనలో ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి, బీజేపీ పార్టీలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఇటువంటి అవినీతి కోకొల్లలుగా ఉన్నాయి. ఎక్కడ మా పేర్లు బయటకు వస్తాయో, మేము ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీలోకి వెళ్తే మా పేర్లు మమ్మల్ని మేము కాపాడుకోవచ్చు, మా పరువు కాపాడుకోవచ్చు, మేము జైలుకి వెళ్లకుండా మేము హాయిగా ఉండొచ్చు అని చెప్పేసి వీళ్ళు అన్నారు. కానీ ఇలాంటి వ్యక్తుల్ని మీ పార్టీలలో జాయిన్ చేసుకుని వాళ్ళకి కొమ్ము కాస్తే రేపు పొద్దున మీ పార్టీ పరిస్థితులు కూడా అలాగే ఉంటాయి. కాబట్టి మీ పార్టీలో జాయిన్ చేసుకునేటప్పుడు అసలు అతను ఎలాంటి వాడు, ఆయన మీద ఎటువంటి కేసులు ఉన్నాయి, అసలు ప్రజలకు ఆయన ఏ విధంగా ఉపయోగపడ్డాడు, ప్రజల మధ్యలో ఉంటున్నాడా, ప్రజల సమస్యలు తీరుస్తున్నాడా లేదా అని తెలుసుకొని రేవంత్ రెడ్డి గారు మీ పార్టీలోకి జాయిన్ చేసుకుంటే మంచిది. లేదనుకుంటే బీఆర్ఎస్కి పట్టిన గతి మళ్ళీ మీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పట్టే గతి, కాంగ్రెస్ పార్టీకి గతి పట్టొచ్చు. వస్తున్నారు కదా అని పొలవ అని చెప్పి మీ పార్టీలో జాయిన్ చేసుకున్నారనుకోండి, తర్వాత మీకు కూడా ఇలాంటి పరిస్థితే పట్టుద్ది.